করেনি, আমাকে সিবিআই অ্যারেস্ট করেনি।
देखिए, I promise you that not a grain of the alive.
అత్యాచారం చేసి చంపేసిన ఘటన.
Bleeding from her eyes.
ఆమెకు న్యాయం జరగాలని మీరు కూడా కోరుకోండి. కోల్కతా కేసులో ఒక్కసారిగా సీన్ మొత్తం మారిపోయింది. సిబిఐ కూడా ఊహించని కొన్ని విషయాలు నిందితుడు సంజయ్ వెల్లడించాడు. ఈ సమయంలో బయటకొచ్చిన కొన్ని సీసీటీవీ ఫుటేజీలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. గ్యాంగ్ రేప్ ఆరోపణకు సంబంధించి సిబిఐ కూడా ఎంక్వైరీ చేయాలంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటి వరకు సంజయ్ని ఒక అడ్డు పెట్టుకుని తప్పు చేశారు అని ఆరోపించబడుతున్న మిగతా ఏడుగురితో పాటు ప్రిన్సిపల్ కూడా తప్పించుకోవడం ఇప్పుడు సంజయ్ కొత్త స్టేట్మెంట్ వల్ల అందరూ షాక్ అవుతున్నారు. అయితే మరిప్పుడు అసలు హంతకుడు ఎవరు అనే విషయంపై గందరగోళం మొదలైంది. కొన్ని సీసీ కెమెరాలు, కొన్ని కామెంట్స్ ఈ మొత్తం కేసును మరో టర్న్ తీసుకున్నాయి. కోల్కతా హత్యాచారం కేసు ఎందుకింత జటిలంగా మారుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. సిబిఐకి రోజురోజుకు ఎందుకు సమస్యలు పెరుగుతున్నాయి? ఆ రాత్రి అక్కడున్న నలుగురి గురించి అనేక కొత్త విషయాలు వెల్లడవుతున్నాయి. ఆ రాత్రి లేడీ ట్రైనీ డాక్టర్ విషయంలో సంజయ్తో పాటు ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉందనే విషయం సిబిఐ ముందున్న అతిపెద్ద ప్రశ్న. ఈ కేసును సిబిఐ ఛేదించడానికి సిద్ధంగా ఉంది. అయితే సంజయ్ ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడంతో, అలాంటి కొన్ని ఫుటేజీలు వెలుగులోకి రావడంతో ఈడీ కేసు యూటర్న్ తీసుకుంది. ఇప్పుడు నా మాట జాగ్రత్తగా వినండి. ఆగస్టు 8వ తేదీ రాత్రి ట్రైనీ మహిళా డాక్టర్ ఆసుపత్రిలోని సెమినార్ హాల్లో నిద్రపోతున్నారు. సంజయ్ రాయ్ ఉదయం 4:03 సెమినార్ హాల్లోకి ప్రవేశించాడు. కబీర్ సింగ్ స్టైల్లో బైక్పై అతివేగంగా ఆసుపత్రికి చేరుకున్నాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఆ తర్వాత 4:32 సెమినార్ హాల్లో నుంచి బయటకు రావడం కనిపించింది. మరో 5 నిమిషాల్లో అతను ఆసుపత్రి నుంచి వెళ్లిపోయాడు. ఇదే 29 నిమిషాల వ్యవధిలో సంజయ్ ఈ నేరానికి పాల్పడి సెమినార్ హాల్ నుంచి వెళ్లిపోయినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఆగస్టు 9న సరిగ్గా తెల్లవారుజామున 4 గంటల తర్వాత ఈ నేరానికి పాల్పడ్డాడు. ఆగస్టు 9న ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్ 3వ అంతస్తులో ఉన్న సెమినార్ హాల్లో 31 ఏళ్ల ట్రైనీ మహిళా డాక్టర్ సెమీ న్యూడ్ బాడీతో కనిపించడంతో ఈ ఘటన పోలీసుల దృష్టికొచ్చింది. ఆమె శరీరంపై బట్టలు లేవు, రక్తస్రావం బాగా జరిగింది, చాలా చోట్ల గాయాల గుర్తులున్నాయి. ఆమె 36 గంటల షిఫ్ట్ తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి సెమినార్ హాల్లోకి వెళ్ళింది. శవ పరీక్షలో ఆమె శరీరంపై 16కు పైగా శరీరంపైన లోపల గాయాలు కనిపించాయి. ఆమె శరీరంపై ఈ గాయాలన్నీ ఎవరు చేశారనే కోణంలో విచారణ జరుగుతోంది. ఆగస్టు 8న ఆసుపత్రి ఛాతీ విభాగంలో సంజయ్ రాయ్ నొప్పితో బాధపడుతున్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది.
ఎవరినో అతడు చూడడం కనిపించింది. అయితే ఇప్పుడు తెలిసిన షాకింగ్ విషయం ఏంటంటే 31 ఏళ్ల ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఆరోపణలపై జైల్లో ఉన్న సంజయ్ రాయ్ ఈ కేసు గురించి తనకేమీ తెలియదని జైలు సెక్యూరిటీ గార్డుతో చెప్పాడు. శుక్రవారం ఆయన సీల్దాలోని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో కూడా ఇదే విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్పుకొచ్చాడు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు పాలిగ్రాఫ్ పరీక్షకు సమ్మతించానని, ఈ కేసుపై తనకు ఎలాంటి అవగాహన లేదని, తాను నేరం చేయలేదని మాట మార్చి న్యాయమూర్తికి తెలిపాడు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోల్కతా పోలీసులు చెబుతున్న దాని ప్రకారం RG Kar medical college and hospital seminar హాల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసినట్టు సంజయ్ రాయ్ గతంలో అంగీకరించాడు. కానీ ఇప్పుడు పాలిగ్రాఫ్ పరీక్షకు ముందు సంజయ్ తాను తప్పు చేయలేదని, కావాలనే ఎవరో ఇరికిస్తున్నారని చెప్పుకొస్తున్నారు. తనను ఇరికిస్తున్నారని తాను నిర్దోషిని అన్నాడు. అసలు హంతకుడెవరో తెలియదు. కానీ ఇందులో కాలేజీ ప్రిన్సిపాల్ పేరు పదే పదే వినిపిస్తోంది. అందుకే ఈ మొత్తం కుంభకోణంలో ఏడుగురికి ప్రమేయం ఉందని సంజయ్ రాయ్ చెప్పుకొచ్చాడు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిబిఐ పోలీసులు సంజయ్ వాంగ్మూలాల్లో ఎన్నో తేడాలను గుర్తించారు. దర్యాప్తు అధికారులను తప్పుదోవ పట్టించేందుకు సంజయ్ ప్రయత్నిస్తున్నాడని ఓ అధికారి తెలిపారు. నేరం జరిగినప్పుడు అతని ముఖం, వీపు, మెడపై తగిలిన గాయాలు, గోళ్లతో గీరిన ఘాట్లు కనిపించాయని అంటున్నారు. ఆ కాలేజీ భవనంలో అతని సీసీటీవీలో ఎందుకు కనిపించాడన్న విషయానికి సంబంధించి ఎలాంటి స్పష్టమైన సమాచారం ఇవ్వలేకపోయాడు. ప్రస్తుతం సంజయ్ జైల్లో ఉన్నాడని, అతడిని పర్యవేక్షించేందుకు సెల్ బయట సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. గత వారం సంజయ్ యొక్క సెల్లో ఎన్నో పోర్న్ వీడియోస్ను పోలీసులు గుర్తించారు. అతను జంతు ప్రవృత్తితో ఉన్నాడన్న విషయం తెలుస్తోంది. తాను చేసిన నేరంపై పశ్చాత్తాపం చూపలేదని సిబిఐ అధికారి ఒకరు తెలిపారు. అయితే ఇప్పుడు సంజయ్ హఠాత్తుగా స్టేట్మెంట్ ఇచ్చి సిబిఐ అధికారులకు షాక్ ఇచ్చాడు. ఇప్పుడు సంజయ్ మహిళను తాను చంపలేదని పదే పదే చెబుతున్నాడు. అయితే మరి సంజయ్ అత్యాచారం చేసి వెళ్లిపోయాడా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. పోనీ అత్యాచారం చేసి వెళ్లిపోతే ఆ మహిళకు తర్వాత ఏమైంది? అసలు ఆమెను చంపింది ఎవరు? ఆ ఏడుగురికి ప్రిన్సిపల్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ కోణంలో దర్యాప్తు జరుగుతోంది. సంజయ్ రాయ్ తరపు న్యాయవాది కవిత సర్కార్ మాట్లాడుతూ సంజయ్ ఇప్పుడు విచారణకు పూర్తిగా సహకరించాలన్నారు. నిజాన్ని బయటకు తీసుకురావడానికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేయబోతున్నారు. న్యాయవాది కవిత మాట్లాడుతూ పాలిగ్రాఫ్ పరీక్ష కోసం సంజయ్ నుండి సమ్మతి తీసుకున్నప్పుడు తాను స్వయంగా అక్కడే ఉన్నానని, ఈ పరీక్ష ఏంటో సంజయ్కు వివరించానని చెప్పారు. అప్పుడు సంజయ్ అంగీకరించి తనపై తప్పుడు ఆరోపణలు చేయడంతో మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతున్నానని చెప్పాడు. కానీ నిజం బయటకు రావాలన్నారు. సంజయ్ చేసిన ఈ కామెంట్తో ఈ సీన్ మొత్తం రివర్స్ అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు సంజయ్ని ఒక పావుగా వాడుకున్నారన్న విషయం తెలుస్తోంది. ఇప్పుడు మెల్లగా నోరు విప్పేందుకు రెడీ అవుతున్నాడు సంజయ్. రెనోవేషన్ జరుగుతున్న సైట్కి సంబంధించిన విషయాలు బయటకు వస్తున్నాయి. అయితే సాక్ష్యాధారాల ఆధారంగా సంజయ్ అసలు నిందితుడని సిబిఐ ప్రకటించడంతో ఈ కేసులో పెద్ద ట్విస్ట్ వచ్చింది.
ఆసుపత్రిలోని సీసీటీవీ ఫుటేజీలు, ఇతర ఆధారాలను ఉటంకిస్తూ ఆగస్టు 8, 9 తేదీల్లో సంజయ్ చాలాసార్లు ఆసుపత్రికి రావడం, బయటకు రావడం కనిపించిందని సిబిఐ పేర్కొంది. ఆగస్టు 9 రాత్రి లేడీ డాక్టర్తో కలిసి సంజయ్ ఈ దారుణమైన నేరానికి పాల్పడ్డాడని సిబిఐ పేర్కొంది. ఏది ఏమైనా ఇంకా దర్యాప్తు చేయవలసి ఉంది. ఈ కేసును తొలుత కోల్కతా పోలీసులు నిర్వహించినట్టు భావిస్తున్నారు. దీంతో సంజయ్ నిందితుడని స్పష్టమవుతోంది. కానీ చాలా విషయాలు బయటకు రాకుండా దాచేశారని తెలుస్తోంది. ఇది కాకుండా సంఘటన జరిగిన రోజు రాత్రి సంజయ్ రాయ్ కూడా రెడ్ లైట్ ఏరియాకు వెళ్లాడని, కానీ అక్కడ కొంతమందితో గడిపి అక్కడి నుండి తిరిగి వచ్చే దారిలో అతను ఒక అమ్మాయిని కూడా వేధించాడని విచారణలో తేలింది. రెడ్ లైట్ ఏరియా నుండి తిరిగి వస్తున్నప్పుడు అతని మత్తు ఇంకా తీరలేదని విషయం తెలుస్తోంది. ఇంకా ఎవరినైనా ఏదైనా చేయాలి అన్నదానికి సిద్ధంగా ఉన్నాడని తెలిసింది. ఈ కేసులో సంజయ్ రాయ్ని రక్షించేందుకు ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ను సిబిఐ నిరంతరం విచారిస్తోంది. ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తన అధికారాన్ని ఉపయోగించి సంజయ్ని, ఇతర మహిళా ట్రైనీలను లక్ష్యంగా చేసుకున్నాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అతను ఇంతకు ముందు కూడా కొందరు మహిళలను హింసించాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ ప్రిన్సిపల్ సందీప్తో అతని సంబంధాల కారణంగా సంజయ్కి వ్యతిరేకంగా ఎవరూ గొంతెత్తడానికి సాహసించరు. ఈ కారణంగా ప్రిన్సిపల్ సందీప్ ఆదేశాల మేరకు సంజయ్ ఈ ఘటనకు పాల్పడ్డారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇది కాకుండా సందీప్పై అనేక తీవ్ర ఆరోపణలొచ్చాయి. దీనిపై విచారణ కొనసాగుతోంది. జూనియర్ డాక్టర్ సహోద్యోగులకు లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించినట్టు సిబిఐ వర్గాలు తెలిపాయి. ఎందుకంటే వారి స్టేట్మెంట్లు ఒకదానికొకటి సరిపోవడం లేదు. ఇప్పుడు సంజయ్కి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా జరుగుతోంది. ఎన్డీటీవీ కథనం ప్రకారం ఈ నలుగురు వైద్యులు నేరంలో పాల్గొన్నట్టు కనిపించడం లేదని సిబిఐ వర్గాలు చెబుతున్నాయి. అయితే సాక్ష్యాలను తారుమారు చేశారా లేక ఏదైనా కుట్రలో భాగమయ్యారా అనే దానిపై ఇంకా అనుమానం ఉన్నందున దర్యాప్తు చేయాలని చూస్తున్నారు. ఈ నలుగురిలో ఇద్దరు మొదటి సంవత్సరం పీజీ ట్రైనీ డాక్టర్లు కాగా ఒకరు హౌస్ సర్జన్, ఒకరు ఇంటర్న్ కూడా. కోల్కతా పోలీసుల ప్రకారం నలుగురు వైద్యులలో ఒకరు బాధితురాలి మృతదేహాన్ని మరుసటి రోజు అంటే ఆగస్టు 9 ఉదయం 9:30 గంటలకు సెమినార్ హాల్లో చూసి అధికారులకు సమాచారం అందించారు. మృతదేహం లభించిన మూడో అంతస్తులోని సెమినార్ గదిలో ఈ నలుగురు వైద్యుల్లో ఇద్దరి వేలిముద్రలు లభించినట్టు సిబిఐ విచారణలో తేలింది. అంతేకాకుండా హౌస్ సర్జన్ మొదటి అంతస్తు నుంచి మూడో అంతస్తుకు వెళ్లడం కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. రాత్రి 2:45 మూడో అంతస్తుకు వెళ్లానని చెప్పాడు. ఇక్కడ ఇంటర్న్ కూడా తాను మూడో అంతస్తులో ఉన్నానని, ఆ రాత్రి బాధితురాలితో కూడా మాట్లాడానని చెప్పాడు. సిబిఐ ప్రకారం మహిళా ట్రైనీ డాక్టర్, ఆమె ఇద్దరు సహోద్యోగులు ఒక రాత్రి సమయంలో డిన్నర్ చేశారు. ఆపై సెమినార్ రూంలో ఒలింపిక్స్ గేమ్స్ చూశారు. నీరజ్ చోప్రా జావెలిన్ త్రో గేమ్ను కూడా చూశారు. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటంటే ఆమె సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ని ఎందుకు ఉండమని వాళ్ళు చెప్పారు? హాలు పక్కనే స్లీపింగ్ రూమ్స్ నిర్మించినప్పుడు ఇక్కడే నిద్రపోవాలని ఎందుకు చెప్పారు?